హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు రేరుగా దొరికే నాటు గురకలండి. మంచి వర్షం వస్తుందన్నమాట. చేపలమ్మ మార్కెట్ నుండి మంచి మెదిలే చేపలు తీసుకొచ్చిందండి. అవి చేసేస్తుంది, ఇదిగోండి చేసేస్తుంది. అసలు చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి చాలా అరుదైపోయినాయి, దొరకట్లేదు. ఆవిడకి చాలా కాలం బట్టి చెప్తున్నా నాకు నాటు గురకలు కావాలని. నాకు చాలా ఇష్టమైన చేపలు అన్నమాట ఇవి. రోజు పెట్టినా తింటాను, అంత టేస్ట్గా ఉంటాయండి. ఓకేనా, ఇదిగో చేస్తుందండి ఆవిడ. చేసాక చక్క మంచి పులుసు పెట్టేద్దాం, సూపర్గా ఉంటుంది. వర్షానికి ఇట్లాంటి చేపలు తింటా అంటే ఉంటుందండి, సూపర్గా ఉంటాయండి.
ఇదిగోండి ఈరోజు అంతరించిపోతున్న చేపలండి అవే అండి, గురకలు అంటారు కదా. ఇదిగోండి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పెద్ద పెద్ద గురకలు తీసుకొచ్చారండి మార్కెట్ నుండి. ఓకేనా, శుభ్రం చేసి శుభ్రంగా ఉప్పేసి పసుపేసి కడిగి ఇది చక్క పులుసు చేద్దామండి. ఓకేనా, ఇవి అసలు దొరకట్లేదండి ఇప్పుడు, చాలా రేర్ అయిపోయినాయి అన్నమాట. మా చిన్నప్పుడైతే చాలా ఉండేవి ఈ గురకలు, నాటు గురకలు అంటారు వీటిని. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మరి మీరు ఎవరన్నా తిని ఇవి తెలిస్తే కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా, ఇది గోదావరి స్టైల్లో, మన గోదావరి స్టైల్లో ఇవి పులుసు పెట్టేద్దామండి. ఓకేనా, ముందుగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టాను. దీంట్లో కాస్త కొంచెం కళ్ళు పెద్దామండి, అట్లాగే కొంచెం పసుపు, అట్లాగే 2 స్పూన్ల కారం, ఒక చిన్న స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న స్పూను జీరా పౌడర్, జీలకర్ర పొడి, అట్లాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేద్దాం. శుభ్రంగా కలిపి, శుభ్రంగా చేత్తో కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదామండి. ఎప్పుడైనా ఫిష్ ఏదైనా మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే ఆ టేస్ట్ వేరండి. చక్కగా ఉప్పు కారం ఇవన్నీ చేపలను పట్టి మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఓకేనా, ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా అట్టు పెట్టేద్దాం.
చింతపండు తీసుకున్న చేపలు తగ్గట్టు మనం పులుపు తినే విధంగా వేసుకోవచ్చు అన్నమాట. ఇవి శుభ్రంగా కడిగి నానబెడదాం. చింతపండు కాస్త వాటర్ వేసి నానబెడదాం ఒక హాఫ్ అన్ అవర్. ఓకే, నాటు గురకల కూర కోసం ఇదిగోండి మట్టి పాత్ర పెట్టాను మనం. మట్టి దాకలో చేపల కూర చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా చెప్పవసరం లేదు, ఆ టేస్ట్ వేరు. కానీ మనకి అంత అవకాశం లేక మామూలు స్టవ్ మీదే వండుతున్నా. ఓకే అండి, ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. ఓకేనా. 3 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేశానండి. ఓకేనా, ఇవి వేసేద్దాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు చక్కగా ఇలా బ్రౌనిష్గా వస్తుంది కదా. కొంచెం ఒక పావు టీ స్పూన్ మెంతులు వేద్దామండి. చేపల కూరలో ఈ మెంతులు వేయటం వల్ల మనకి మంచి స్మెల్ ఉంటుంది, నీసు వాసన ఉండదండి. నీసు వాసన వస్తుంది అంటే కదా, అది చాలా పోగొడుతుంది మాకు. ఇది మంచి స్మెల్ టేస్ట్ కూడా వస్తుంది. చిన్న టమాటాలు ముక్కలుగా చేసుకున్నాం, 2 టమాటాలు, ఇవి కూడా వేసేద్దాం. టమాటా ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కాస్త ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాం. ఇదిగోండి చేపలు ఇందాక కొంచెం కారం పసుపు వేసాం కదా, ఇప్పుడు కూడా కాస్త వేద్దాం పసుపు. ఒక 2-3 స్పూన్ల కారం, కాస్త ఉప్పు కూడా, కాస్త గల్లుప్పు కూడా వేసాను కదండి. ఒకసారి తిప్పేద్దాం. నాకు చింతపండు నానబెట్టాం కదండి, ఇది శుభ్రంగా పిసికి పులిసిపోద్దామండి. ఓకే, వేసాను. ఇప్పుడు మరగనిద్దామండి. ఈ మరిగిన తర్వాత ఇప్పుడు చేపలు వేద్దాం. ఓకే, ఇదిగోండి నీళ్ళు వాటర్ తిరగబడుతున్నాయి కదా, దీంట్లో ఇదిగోండి ఇలా పండు కలర్లో ఉన్న పచ్చిమిర్చి చాలా బాగుంటాయి అన్నమాట. ఒక 6 పచ్చిమిరకాయలు. చేపల కూరలు ఎప్పుడైనా కాస్త పచ్చిమిర్చి ఎక్కువ వేస్తే బాగుంటుందండి. కారం తగ్గించుకుని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలన్నమాట. అట్లా కాస్త కరివేపాకు వేసేద్దాం.
అట్లాగే గురకలండి, శుభ్రంగా ఉప్పు కారం ఆయిల్ పట్టి ఉన్నాయి, ఇవి కూడా వేసేద్దామండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది వరకు బాగా దొరికాయన్నమాట. ఇప్పుడు అసలే మనం ఎంత చూద్దామన్నా దొరకట్లా. మొన్న మేము చేపలు అమ్మకి చెప్పి రప్పించామన్నమాట. చాలా బాగుంటాయండి, నాటు గురకలు అంటారన్నమాట ఇవి. ఓకేనా? ఒకసారి మీకు కూడా దొరికితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇవి మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ పెట్టండి నాకు. ఓకేనా? ఇవన్నీ దేంట్లో వేసేద్దాం. మా ఇటు వెస్ట్ గోదావరి, ఇటు వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో చిన్నప్పుడు ఇంకా పొలాల మధ్యలోనే ఉంటాయండి ఇళ్ళు. అట్లాంటప్పుడు వరదలు వస్తాయి కదా, ములకలు అంటారు. వాటర్ ఎక్కువ వర్షాలు అవి కంటిన్యూగా వచ్చి వాటర్ నిండిపోతాయి కదా. అట్లా వచ్చినప్పుడు సరదాగా చిన్నప్పుడు గేలాలు కాసేవాళ్ళం అండి. గేలంలో దారాలు కట్టుకుని ఈ చేపలు దానికి మేత పెట్టి గేలం కాసేవాళ్ళం సరదాగా గుమ్మాలోనే. అసలు ఎంత పెద్ద పెద్ద గురకలు పడాయి అప్పుడు. అవన్నీ ఇప్పుడు ఏమైపోయినాయో తెలియదండి. అన్నీ ఇప్పుడు మనం చేపల చెరువులు ఓన్గా అది పెంచుతున్నారు కదా, ఆ మందులకో ఏంటో ఎట్లాంటివన్నీ అంతరించిపోతున్నాయి చేపలు. జలాలు ఒకటి, ఈ గురకలు, ఇంగిలాయలు, మార్పులు అవి కూడా ఇప్పుడు క్యాట్ ఫిష్ అయినా వచ్చినాయి. అప్పుడు ఇంగ్లాయలు ఉండేయండి, మార్పులు ఇంగ్లాయలు అనేవారు. అవి కూడా చాలా టేస్ట్గా ఉండేయండి. ఇవన్నీ నల్ల చేపలు అన్నమాట, తెల్ల చేపలు కాదు. చాలా టేస్టీగా ఉండేవి. అన్నీ తిన్నవాళ్ళమే. ఇప్పుడు అవి ఏం దొరకట్లే. ఓకేనా? ఇంకా మూత పెట్టేద్దామండి. ఓకే, ఈ చేపలు బాగా జనపట్టినాయండి. ఈ శుభ్రంగా శుభ్రం చేసుకున్నా ఇది కూడా వేసేద్దాం కర్రీలో, చాలా బాగుంటుంది ఇది కూడా. ఓకే, ఇవన్నీ కర్రీ అయిపోవచ్చింది కదా. ఒక స్పూను ధనియాల పౌడర్ వేద్దాం, అట్లాగే ఒక స్పూన్ జీలకర్ర పౌడర్ వేద్దామండి. ఇదిగోండి కర్రీ అయిపోయింది. కొత్తిమీర చల్లేసి ఇంకా స్టవ్ ఆపేద్దాం. గుమగుమలాడిపోతుందండి నాటు గురకల కూర.